హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో అయితే అందరికీ యూజ్ అయ్యే వీడియో అండి. ఏంటంటే కుక్కర్ విజిల్స్ ఉంటాయి కదా, కుక్కర్ విజిల్స్ బాగా మురికి పట్టేసినప్పుడు వాటిని ఎలా నీట్గా క్లీన్ చేసుకోవాలనేదే ఈరోజు వీడియో అనమాట. చిన్న చిన్న టిప్స్ తోటి దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది మీకైతే ఈరోజు షేర్ చేస్తాను. తప్పకుండా వీడియో అయితే చివరి దాకా వినండి, షార్ట్ లెంత్ వీడియో అనమాట. ఇదిగోండి, ఫస్ట్ అయితే విజిల్స్ అన్నీ ఇలా తీసుకొని దానికి ఉండే స్క్రూలు అన్నీ తీసుకోవాలన్నమాట. అవి వేటి వేటివో గుర్తు పెట్టుకోవాలి, ఎందుకంటే తర్వాత మళ్ళీ మనం ఫిట్ చేసేటప్పుడు కష్టం అవుతుంది. మళ్ళీ ఒకదానికి ఒకటి పెడితే విజిల్ అనేది రాదు కాబట్టి కొద్దిగా గుర్తు పెట్టేసుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకోండి, దాంట్లో నీళ్లు పోసి తర్వాత దాంట్లో కొద్దిగా లిక్విడ్, విమ్ లిక్విడ్ కానీ సర్ఫ్ కానీ ఏదైనా సరే వేసేసుకోండి. తర్వాత దాంట్లో కొద్దిగా వంట సోడా కూడా వేయండి. వంట సోడా వేసి ఇప్పుడు మనం విజిల్స్ అన్నీ మన దగ్గర ఎన్ని ఉంటే అన్నీ అయితే వేసేసుకోండి. వేసేసుకొని ఇలా బాగా కలిపేసి ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టేసి సిమ్లో పెట్టేయండి. ఈ నీళ్లు వేడయ్యేంత వరకు కొద్దిగా ఉడుకు పట్టాలన్నమాట. మరీ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు. వేడయ్యి కొద్దిగా హాట్గా ఉడుకు పట్టేటట్టు ఉంటాయి చూడండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇంకైతే ఇలా కొద్దిసేపు కలిపేసుకొని ఇంకా ఆపేసుకోవాలన్నమాట స్టవ్. చూడండి, ఇలా ఉడుకు పడుతుంది కదా, ఇంకా ఇప్పుడైతే ఆపేసుకుందాము. తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇదిగోండి ఇంకా విజిల్స్ అయితే తీసుకోండి. ఇప్పుడు బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్తో అయితే ఇలా రుద్దండి. ఎందుకంటే మనకు చేతోటి రుద్దడం కంటే బ్రష్తో రుద్దడం వల్ల ఎక్కడ మూలలు మూలలు కూడా నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. చూడండి, చాలా మురికి పట్టేసినాయి. నేనైతే వీటిని క్లీన్ చేయక కూడా చాలా రోజులైంది. ఎందుకంటే ఇంకా ప్రతిరోజు మెయిడే క్లీన్ చేస్తుంది కదా, ఇంకా వాళ్ళైతే ఇవన్నీ తీసి నీట్గా క్లీన్ చేయరు కదా, అందుకోసం అనేసి ఎంత మురికి పట్టేసినాయో చూడండి. ఇదైతే మూత అయితే చూడండి విజిల్స్ది. ఇది ఎక్కువ ఈ విజిల్నే వాడతాను అనమాట. ఈ కుక్కర్నే నాకు ఎక్కువ యూజ్ అయ్యేది ఈ కుక్కరే. దీంట్లోకి మనం పప్పు పొంగినప్పుడు కూరలువి అన్నీ పోయి ఎంత మురికి పట్టేసిందంటే అసలు నాకే ఎలాగో అనిపించింది అనమాట. అంత మురికి అయితే పట్టేసింది చూడండి. ఎంత మురికి పట్టిన దాన్ని కూడా ఎంత నీట్గా క్లీన్ చేసి చూపిస్తానో వీడియో అయితే చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఒక టూత్పిక్ తీసుకొని, దీంతో బ్రష్తో కూడా పోలేదనమాట, అందుకోసం అనేసి టూత్పిక్ తీసుకొని ఇలా రుద్దేసినామంటే ఎక్కడైనా ఏ మూలలుకున్నా కూడా నీట్గా వస్తుంది. అలాగే హోల్స్లో కూడా ఎక్కడైనా బ్లాక్ అయి ఉండింది అనుకోండి, ఇలా టూత్పిక్తో రుద్దడం వల్ల మనకి నీట్గా వస్తుందన్నమాట. ఇది ఒక టిప్ అనమాట. టూత్పిక్తో ఉపయోగించి రుద్దడం వల్ల ఎక్కడ హోల్స్లో కూడా ఏది బ్లాక్ కాకుండా నీట్గా వచ్చేస్తుంది. తర్వాత చూడండి, ఇలా అన్ని విజిల్లకైతే ఇలా హోల్స్ దగ్గర అయితే ఇలా టూత్పిక్తో అనాలన్నమాట. చూడండి, ఇంక ఇప్పుడైతే ఇవన్నీ అనేసినాం కదా, ఇప్పుడు ఇంకొక విజిల్ అయితే ఇలా బ్రష్ తీసుకొని మళ్ళీ రుద్దేసేయండి. ఇవి బాగా నానింటాయి కాబట్టి వేడి నీళ్ళలో బాగా తొందరగా వస్తాయన్నమాట. తర్వాత ఇదిగోండి, కింద అయితే ఇలా విజిల్స్కు కింద బాగా మురికి పట్టేసింది. ఇది బ్రష్తో కూడా పోవడం లేదు, అందుకని స్క్రబ్బర్తో అయితే రుద్దుతున్నాను అనమాట. సిల్వర్ది స్క్రబ్బర్ ఉంటుంది కదండి, స్టీల్ది, దాంతో అయితే ఇలా రుద్దుతున్నాను. ఇలా రుద్దేసినామంటే నీట్గా వచ్చేస్తుంది. ఇంకా ఎక్కడైనా పోంది ఉంటే ఇలా స్క్రబ్బర్తో అయితే రుద్దేసేయండి. చూడండి, ఇంకా అన్నీ రుద్దేసిన తర్వాత ఇప్పుడు ఇంకా మీకైతే తీసి చూపిస్తాను ఎంత నీట్గా వచ్చేసినాయి అనేది. కొత్త వాట్లా మళ్ళీ మనం ఇప్పుడే షాప్ నుంచి తెచ్చుకుంటే ఎలా ఉంటాయో అలా అయితే వచ్చేస్తాయి అన్నమాట. చాలా నీట్గా వస్తాయి చూడండి. ఇంకా ఇది ఒక్కటి ఉంది, ఇది కూడా క్లీన్ చేసి చూపిస్తాను. ఇదైతే చూడండి, ఇది కూడా స్టీల్ది అయితే ఎంత మురికి పట్టేసిందో, చాలా జిడ్డుగా అయిపోయి మొత్తం పేరుకొని పోయిందనమాట. బంక బంక మాదిరి పేరుకొని పోయింది. దీన్ని కూడా ఇలా బాగా సోప్ పెట్టేసి లేదంటే లిక్విడ్ వేసేసి ఇలా బ్రష్తో అయితే రుద్దుతున్నాను. మనం ఆల్రెడీ లిక్విడ్ వేసాం కాబట్టి ఎక్కువగా అవసరం లేదు, కొద్దిగా సోపు అద్దుకున్నా లేదంటే ఓన్లీ బ్రష్తో రుద్దినా కూడా సరిపోతుంది. చూడండి, ఇలా ఒక్క నిమిషం రుద్దేసినామంటే నీట్గా వచ్చేసింది. ఇంకా మొత్తం అయితే క్లీన్ చేశాను అనమాట. చాలా నీట్గా వచ్చాయన్నమాట. కొత్త వాటిలా మనం ఇవి పనికి రావు ఇంకా పడేసేయాలి అన్న వాటిని కూడా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఫస్ట్ విమ్ లిక్విడ్, తర్వాత వేడి నీళ్ళు, తర్వాత వేడి నీళ్ళు ఉడకబెట్టడము, తర్వాత ఇంకా ఇలా టూత్ పిక్తో కానీ లేదంటే స్క్రబ్బర్తో కానీ రుద్దడము, తర్వాత ఇంకా ఈ విధంగా మళ్ళీ ఒకసారి అన్నీ తీసేసుకొని క్లీన్ చేసుకున్నామంటే నీట్గా అయిపోతుంది. ఇప్పుడైతే అన్నీ తీసేస్తున్నా చూడండి, నీళ్ళు ఎంత మురికి వచ్చేసాయో చూడండి. ఇంకా ఇప్పుడైతే వీటిని మంచినీళ్ళతో లేకుంటే ట్యాప్ కింద కడిగేసినామంటే నీట్గా వస్తాయన్నమాట. చూడండి, ఇప్పుడైతే అంతా కడిగి చూపిస్తాను. అన్ని విజిల్స్ నీట్గా కొత్త వాట్ల ఎక్కడ ఏమి మురికి కానీ బంక కానీ ఏమి లేకుండా నీట్గా వచ్చేసాయన్నమాట. మనం స్క్రబ్బరు తర్వాత టూత్పిక్ బ్రష్ వాడినాం కాబట్టి ఇలా నీట్గా వచ్చేసినాయి. కొత్త వాట్ల తలతల మెరిసిపోతున్నాయి. అందుకోసమని మీకు కూడా ఇలా బాగా మురికి పట్టేసింటే కనుక వేడి నీళ్ళలో ఉడకబెట్టేసి కొద్దిసేపు తర్వాత ఈ విధంగా నేను చెప్పినట్టుగా క్లీన్ చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత వీటికన్నీ ఎక్కడ ఏ విజిల్కి అవి పెట్టేసుకోండి. స్క్రూలన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మనం కొద్దిగా పొడిగా ఒట్టిగా అయ్యేటట్టు తూడ్చుకుందాం అనమాట. ఒక క్లాత్లో వేసి తూడ్చుకొని కొద్దిసేపు ఆరబెట్టుకున్నామంటే ఇంకా నీట్గా ఉన్నాయి, విజిల్స్ కూడా బాగా వస్తాయి అన్నమాట. ఎప్పుడైనా ఏదైనా హోల్స్లో ఇరుక్కుపోయినా కూడా విజిల్స్ రావు. ఇప్పుడు నీట్గా క్లీన్ చేసుకున్నాం కాబట్టి విజిల్స్ అయితే బాగా వస్తాయి. ఇవండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం, మంచి మంచి వ్లాగ్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. Bye.